అందరికీ నమస్తే నాన్న. ఓం గురుభ్యో నమః. ఓం గురుదేవాయ నమః. ఓం గురుపరబ్రహ్మణే నమః. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః. గురువుగారి పాద పద్మాలకు నమస్సుమాంజలి. ఇప్పుడు దేహమేరా దేవాలయం అన్న పాట ఉంది కదా దేవాలయంలో, ఆ పాట పాడబోతున్నాను. ఎక్కడన్నా చిన్న పొరపాట్లుంటే అమ్మని మన్నించండి. అది పాడదామనిపించింది నాకు, ఇప్పుడు ఆ పాట పాడబోతున్నాను. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది కదా. మనలో ఉన్న జీవుడే దైవం, మన దేహమే దేవాలయం, ఆ జీవుడే దైవం. ఆ దైవాన్ని మనం గుర్తించటం లేదు. ఆ దైవాన్ని మనం గుర్తించితే మన లోపల ఉన్న దైవం మనకు చాలా ఉపయోగపడుద్ది. కానీ ఎవరు గుర్తించరు. ఆ దైవం మనకన్నీ చెప్తూ ఉంటుంది. ఏ పని చేస్తున్నా మనం ఇది వద్దు అన్నప్పుడు మనం ఆగం వెళ్ళిపోతుంటాం. కానీ అది అక్కడికి వెళ్ళినా కరెక్ట్ అయిద్ది. ఆ దైవం చెప్పిందే జరిగిద్ది అక్కడ. కానీ మనం గుర్తించం. అది అది గుర్తించితే ఈ దేహమే దేవాలయం, జీవుడే మన దైవమై మనల్ని నడిపిస్తాడు. కానీ మనం గుర్తించము. కానీ గుర్తించుదాం. చాలా చాలా అద్భుతాలు జరుగుతాయి మీకు గుర్తించితే. అలా ఉండండి అందరూ, చాలా బాగుంటుంది. ఈ పాట పాడుకుందాం. పాట చాలా బాగుంటుంది కాబట్టి ఆ పాటలోనే చెప్పారు అర్థాలన్నీ, కానీ అర్థం చేసుకోవటం లేదు ఎవరు. చాలా అద్భుతంగా ఉంటుంది పాట, పాడదాం అనిపించింది, పాడుతున్నాను. ఏదన్నా మరొకసారి రిక్వర్స్, ఏదన్నా చిన్న పొరపాట్లుంటే అమ్మని మన్నించండి. ఇప్పుడు ఆ పాట పాడుకుందాం. దేహమేరా దేవాలయం, జీవుడే స్తనాస్తన దైవం. నేనే బ్రహ్మ నేనే విష్ణువు, నేనే బ్రహ్మ నేనే విష్ణువు, నేనే శివుడై నిలబడితే ఏ అర్హత నాకుండాలి, ఏ అధికారం కావాలి? అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి దేహమేరా దేవాలయం, జీవుడే స్తనాస్తన దైవం. ఆత్మార్పం గిరిజా మహితి పరిజన ప్రాణాహ శరీరం గృహం అనలేదా ఆదిశంకరుడు? అంతకు మించిన వారా మీరు? ఆడంబరము బాహ్య వేషము ఆర్భాటాలే మీ మతమా? అర్చకులంటే మీరేనా? అస్థికలంటే శరీరమా? శిలాగోపురం ఆలయమా? చెడగోపురమే అర్చనమా?
దేహమేరా దేవాలయం, జీవుడే స్తనాస్తన దైవం. అద్యేష్ట సర్వభూతానాం మైక్రో కరుణ ఏవచ నిర్ణయో నిరాహారః సమదుఃఖ సుఖక్షమి చతుర్దుష్టం సంయత్యోగి యథార్థ దృఢ నిశ్చయ మయ్యత్తిత మనోబుద్ధిర్యో మద్వత్తత్వమే ప్రియః మద్వత్తత్వమే ప్రియః మద్వత్తత్వమే ప్రియః. ఓం నమ శివాయ. శంభో శంకర, హరహర మహాదేవ. అమ్మకి లైక్ చేయండి. ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే క్షమించండి. ఏదో నాకు వచ్చినట్టు పాడాను నేను. అందరికీ బాయ్ నాన్న.